అందరికీ నమస్కారమండి ఓం నమ శివాయ ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రనమ ముందుగా నేటి పంచాంగం నెల ఆగస్టు నెల తేదీ తొమ్మిదో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరం తిథి పౌర్ణమి నక్షత్రం శ్రావణ కరణం భవ పక్షం శుక్లపక్షం యోగం సౌభాగ్య రోజు శనివారం జన్మరాశి మకర రాశి అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషం నుండి పన్నెండు గంటల యాభై మూడు నిమిషాల వరకు ఉంటుంది దుర్మూర్తం ఉదయం ఐదు గంటల నలభై ఆరు నిమిషం నుండి ఆరు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది మరలా ఉదయం ఆరు గంటల ముప్పై తొమ్మిది నిమిషం నుండి ఏడు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల ఆరు నిమిషం నుండి పది గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉంటుంది యమగండ మధ్యాహ్నం రెండు గంటల నుండి మూడు గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దిశాశల తూర్పు అనగా తూర్పు వైపు ప్రయాణం చేయడం నిసిద్ధం ఆగస్టు నెల తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శనివారం నాడు వృషభరాశి దినఫలితాల గురించి తెలుసుకుందామండి ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లెకాన్ క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా వృషభరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి కృత్తిక రెండు మూడు నాలుగు పాదములు రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మృగుశిరా ఒకటి రెండు పాదములు ఉంటాయి వృషభరాశివారికి శనివారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం వృషభ వారికి శనివారం నాడు ఈరోజు మీరు చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు మీ యొక్క ఆరోగ్యము మీకు పూర్తిగా సహకరిస్తుంది తొందరపాటు నిర్ణయాలు చేయవద్దు ప్రత్యేకించి భారీ ఆర్థిక వ్యవహారాలు నిర్ణయాల సమయంలో జాగ్రత్తగా ఉండండి పిల్లలు మరింత శ్రద్ధను డిమాండ్ చేస్తారు కానీ వారు మంచి సహాయకరంగాను జాగ్రత్త వహిస్తూ కేరింగ్ గాను ఉంటారు ఎవరైతే ఇంకా ఒంటరిగా ఉంటున్నారో వారు ఈరోజు ప్రత్యేకమైన వారిని కలుసుకుంటారు మీరు ముందుకు వెళ్ళే ముందు వారు ఎవరితో అయినా సరే ప్రేమలో ఉన్నారో లేదో తెలుసుకోండి ఈరోజు మీరు ఖాళీ సమయంలో ఆధ్యాత్మిక కార్యక్రమాలను చేయాలనుకుంటారు ఈ సమయంలో అనవసర తగాదాలకు దూరంగా ఉండండి పెళ్లి చేసుకున్నందుకు మిమ్మల్ని మీరు ఈరోజు ఎంతో లక్కీగా భావిస్తారు మీ ఒక అందమైన బాటసార్ని కలుసుకుంటారు దీనివల్ల మీరు ప్రయాణంలో మంచి అనుభవాన్ని పొందుతారు తల్లిదండ్రులతో తమ రోజు గడపవచ్చు వారు షాపింగ్కి వెళ్ళవచ్చు లేదా లేదా చుట్టూ నడవచ్చు పిల్లలు ఈరోజు చిన్నపాటి దెబ్బలు తగిలించుకోవచ్చు ఇది కేవలం తెగడంలో లేదా గీసుకోవడం కావచ్చు అయితే ఇది కుటుంబం మొత్తానికి ఆందోళన కలిగిస్తుంది మీ ప్రేమైన వారితో మీరు బయటికి వెళ్ళవచ్చు షేర్ మార్కెట్ పెట్టుబడిదారులు ఈరోజు చోదము లేదా స్టాక్స్ పైన స్పెక్యులేషన్లు చేయకుండా ఉండాలి మరీ ముఖ్యంగా వారు ఇతర డబ్బులు పెట్టుబడి పెడితే ఆ విషయంలో జాగ్రత్త వహించాలి అధికారిక విషయాలతో వ్యవహరించేటప్పుడు ఉపాధ్యాయులు ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి వేరొకరు తప్పులకు వారు మూల్యం చెల్లించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఆహారం వ్యాయామం అదేవిధంగా కఠినమైన డైట్ మరియు మంచి జీవనశైలిపై మీ అభిప్రాయాలు మిమ్మల్ని ఆరోగ్యంగా మరియు రోజంతా ఫిట్గా ఉంచుతుంది మీ కుటుంబ సభ్యుల భావాలను కించపరచకుండా ఉండటానికి మీ క్షణకావేశాన్ని అదుపులో ఉంచుకోండి మీ భాగస్వామి లేనప్పుడు మీరు వారి సాన్నిధ్యాన్ని అనుభవిస్తారు తగిన పరిజ్ఞానము ఉన్నాయి మీకు కావలసిన వారు మీకు తగ మీకు కావలసిన వారు మీకు తగిన సమయం ఇవ్వలేరు అందువల్ల మీరు వారితో మాట్లాడి మీ అభ్యంతరాలను వారి ముందు ఉంచుతారు ఈరోజు మీ జీవిత భాగస్వామి మీకోసం నిజంగా ఏదో స్పెషల్ చేయవచ్చు మీరు మీ లవ్ని కనుగొన్నట్లయితే నిర్భయంగా మీ మీరు మీ లవ్ని నిర్భయంగా మీ ప్రేమను వ్యక్తం చేయడానికి ఈరోజు మంచి రోజు మీరు సానుకూల ప్రతిస్పందన పొందుతారు సంపూర్ణ వైద్య పద్ధతులు సక్రమంగా పాటించకుండా ఉండే పెద్దవారికి ఈరోజు ఒక అద్భుతమైన రోజుగా ఉంటుంది చట్టపరమైన సమస్యలు ఊహాత్మకంగా హుందాగా పరిష్కరించుకోవాలి అధిక విశ్వాసం లేదా తప్పుడు నమ్మకాన్ని ఉంచడం వల్ల ఈరోజు అది వినాశకరంగా మారవచ్చు తమ విద్యా విషయాలు కుటుంబాన్ని నిరుత్సాహపరుస్తాయని విద్యార్థులు తెలుసుకోవాలి వారి తల్లిదండ్రులు మరియు తోబటూలకు వారిపై గొప్ప ఆశలు ఉంటాయి ఇతరులతో పంచుకోవడం వల్ల ఆరోగ్యం ఇంకా మెరుగుపడుతుంది ఆర్థిక పరమైన కోర్టు సంబంధిత వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి ఇది మీకు ఆర్థిక లాభాన్ని చేకూరుస్తుంది పిల్లలు తమ విజయాలతో మిమ్మల్ని గర్వపడేలాగా తలెత్తుకునేలా చేస్తారు ఈరోజు మీ ప్రేమకై జీవితం కొంతవరకు వివాదాలకు గురవుతుంది మీరు ఎదురు చూస్తున్న ప్రశంసలు రివార్డులు వాయిదా పడినాయి కనుక మీరు నిరాశతో బాధపడతారు ఇతరులకు ఉపకరించడంలో మీ సమయాన్ని శక్తిని అంకితం చేయండి అంతేకాని మీకు ఏ విధంగానూ సంబంధించిన వాటిలో జోక్యం మాత్రం చేసుకోకండి వైవాహిక జీవితానికి కొన్ని దుష్పరిణామాలు కూడా ఉంటాయి వాటిని మీరు ఈరోజు చవిచూడాల్సి రావచ్చు ఈరోజు మీకు ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది రావాల్సిన డబ్బు సకాలంలో చేతికి అందక నిరాశపడతారు ముఖ్యమైన వ్యవహారాల్లో తొందరపాటు నిర్ణయాలు చేసి ఇబ్బందులు ఎదుర్కొంటారు ఆకస్మిక ప్రయాణ సూచనలు ఉన్నవి వ్యాపార ఉద్యోగాలలో కొంత ప్రతికూల పరిస్థితులు ఉంటాయి ఈరోజు ఒంటరిగా ఉన్నవారు చాలా మూడిగా ఉంటారు కానీ అలా ఉండకండి లేకపోతే వారు కొన్ని మంచి అవకాశాలను కూడా కోల్పోవచ్చు ఉద్యోగం కోరుకునే వారికి కొత్త ఉపాధి అవకాశాలు లభిస్తాయి వారు ఈ అవకాశాలు ఎక్కువగా ఉపయోగించుకోవాలి న్యాయవాద వృత్తిలో ఉన్నవారికి ఉండే మంచి సంప్రదింపులు నైపుణ్యాలను ఖాతాదారులు ప్రశంసిస్తారు వారు స్వయంగా సమస్యలు పరిష్కరించుకోగలుగుతారు అవివేకులు మరియు అవేద్యులైన పిల్లలు లేదా విద్యార్థులు ఈ రోజు ఉపాధ్యాయుల సహనాన్ని పరీక్షించవచ్చు వారు నియంత్రణలో ఉన్నట్టుగా నిర్ధారించుకోవాలి ఎంతో టాలెంట్ ఉన్న ఆర్టిస్టులు నేడు సమాజంలో చాలా ఉన్నత స్థానాలకు ఎదుగుతారు ఈ రోజు శారీరక విద్యను మానసిక నైతిక విద్యలతో పాటుగా అభ్యసించండి అప్పుడే సర్వతాముఖ అభివృద్ధి సాధ్యమవుతుంది ఆరోగ్యకరమైన శరీరంలోనే ఆరోగ్యకరమైన మనసు ఉంటుందని గుర్తుంచుకోండి డబ్బు మీకు ముఖ్యమైనప్పటికీ మీరు దాని పట్ల సున్నితంగా వ్యవహరించి సంబంధాలను పాటు చేసుకోవద్దు మీ కుటుంబం అంతటికి లబ్ధినిచ్చే ప్రాజెక్టులను ఎంచుకోండి వృద్ధులోకి వస్తారు భౌతిక ఉనికికి ఇప్పుడు పెద్దగా పట్టింపు లేదు ఎందుకంటే మీ ఇద్దరు పరస్పర ప్రేమను నిరంతరం అనుభూతి చెందుతూ ఉన్నారు మరి మానసిక స్పష్టత ఉంటే బిజినెస్లో ఇతర పోటీదారులకు ధీటైన జవాబును ఇవ్వగలుగుతారు సమస్యలకు సత్వర్మే స్పందించడంతో మీరు ప్రత్యేక గుర్తింపును అనేది గౌరవాన్ని పొందుతారు మీ జీవిత భాగస్వామి మైమార్పించేలా మారినప్పుడు జీవితం నిజంగా అద్భుతంగా తోస్తుంది దాన్ని మీరు ఈరోజు అనుభూతి చెందనున్నారు ఈరోజు ప్రేమికులు తమ ప్రేమైన వారికి ప్రేమ వ్యక్తం చేయడానికి అధిక సమయాన్ని పొందుతారు వారితో గడపడానికి తగిన సమయం లభిస్తుంది అలానే విహారయాత్రకు కూడా వెళ్తారు వృద్ధులకు ఒక మంచి సంతోషకరమైన రోజు తాము కలిసి అన్ని వయసుల వారితో బాగా కలిసిపోతారు అనుభవం జీవితానికి అభిరుచితో వారు యువతకు ఉదాహరణగా నిలుస్తారు విదేశాల్లో ఉండే పిల్లలు ఇంటికి రావడం ఆలస్యం కావచ్చు వారు తిరిగి రావటానికి ఆత్రంగా ఎదురు చూస్తున్న తల్లిదండ్రులు చాలా నిరాశ చెందుతారు చదువు మరియు ఇతర అకాడమిక్ ప్రాజెక్టుల కొరకు మంచి రోజు ఉన్నత విద్య పొందాలని అనుకునే వారికి గొప్ప అవకాశాలు ఉండవచ్చు ఉపాధ్యాయులు రోజు ఓపెన్ మైండ్గా ఉండాలి విద్యార్థుల నుండి వచ్చే అసాధారణమైన అభ్యర్థులతో వ్యవహరించడానికి కొంచెం ఊహాత్మకంగా ఉండాలి వారు విద్యార్థులపై తప్పకుండా విజయం సాధించగలుగుతారు ఆట్లాడేవారు రోజు వారి కృషికి తగ్గట్టుగా విజయాన్ని సాధించలేరు వారి కష్టం మరియు అంకిత భావం మొత్తం కూడా బుడుదలు పోసిన పన్నీర్లా మారుతుంది మీ కోపంతో చేమల గుట్టలాగా ఉన్న సమస్యను కొండంత చేయగలుగుతారు ఇది మీ కుటుంబాన్ని అప్సెట్ చేస్తుంది అదృష్టం ఎప్పుడు కోపాన్ని అదుపు చేసుకున్న తెలివైన వారిని వరిస్తుంది కోపం మిమ్మల్ని దహించే ముందే దానిని దగ్ధం చేసేయండి మీరు ఇంతకు మునుపు ఎక్కువ ఖర్చు పెట్టి ఉంటే మీరు ఇప్పుడు దాని యొక్క పర్యవసనాలను అనుభవిస్తారు దీనివల్ల మీకు డబ్బు అవసరమైతే మీ చేతికి అందదు ఆర్థిక సంబంధమైన విషయాలకు సంబంధించి మీకు తెలిసిన ఒకరు అతిగా స్పందించి ఓవర్ రియాక్ట్ అవుతారు ఇంట్లో అసౌకర్యమైన ఇబ్బందికరమైన పరిస్థితిని సృష్టిస్తారు వేరే వారి జోక్యం వల్ల మీ స్వీట్ హార్ట్స్తో సత్సంబంధాలు దెబ్బతింటాయి మీ ఆత్మ భాగస్వామి ఈ రోజంతా మీ గురించి ఆలోచిస్తారు మీకు బాగా దగ్గరైన వారు మిమ్మల్ని వారితో సమయం గడపమని కోరుతారు కానీ సమయం చాలా విలువైనది కనుక మీరు వారి కోరికలను తీర్చలేరు ఇది మిమ్మల్ని వారిని కూడా విచారపరుస్తుంది మీ జీవిత భాగస్వాము తాలూకా బద్ధకం ఈ రోజు మీ పనులను చాలా వరకు డిస్టర్బ్ చేయవచ్చును అర్థాలు తొలగించడానికి మీరు నిజంగానే శ్రద్ధ చూపిస్తున్నారని తెలియచేయడానికి ఇది సరైన సమయం వృషభ రాశి వారికి శనివారం నాడు ఆరోగ్యం సంపద కుటుంబం ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి వృషభ రాశి వారికి శనివారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి తొమ్మిది అదృష్ట రంగు వచ్చి నీలం రంగు పరిహారం వచ్చి ఏడు మినుములు ఏడు మిరియాలు మూడు బొగ్గు గింజలు వస్త్రం ముదురు నీలం ముక్కల్లో కట్టి సంతృప్తికరమైన ఆర్థిక పరిస్థితికి ఒక వివక్త స్థలంలో పాత పెట్టండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లెకాన్ని క్లిక్ చేయండి